ఈరోజు డేటు జూన్ 5వ తారీఖు. అన్న పేరు వచ్చేసి శ్రీనివాసులు. అన్నది ఊరు వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ వేసి దగ్గర దగ్గర అన్న వాళ్ళు etios కోసం 10 డేస్ అయితే అయింది. ఈరోజు అయితే అన్న వాళ్ళకైతే తీసేసుకున్నాను. అంటే నేను 4వ తారీఖు అయితే తీసేసుకున్నాను. ఈరోజు అయితే ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి వెహికల్ వచ్చేసి నేను యాక్సిడెంట్స్ అయితే వేస్తున్నాను. ఇక్కడ స్టార్ట్ అయితే చేసినారు. ఇవి handle chromes, lower Ganesh, flooring, seat cover, Android work అయితే స్టార్ట్ అయితే చేసినారు.
भाई शीशा नीचे नहीं होता।
వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత నేను అన్న వాళ్ళకి ఏమేమి ఇచ్చినాను, బండి మోడల్ ఏమి, అన్న వాళ్ళకి ఎంత కొన్నారు అనేది నేను మొత్తం చెప్తాను. ఈ వర్క్ మొత్తం ఈవినింగ్ కల్లా అయితే ఈరోజు 6-7 కల్లా అయితే మొత్తం వర్క్ అయితే అయిపోతుంది. దాని తర్వాత కంటైనర్ అతను కూడా ఫోన్ అయితే చేశాను. అతను 7, 7:30కు వస్తా అన్నాడు. వెహికల్ వచ్చేసి కంటైనర్కి అయితే పంపుతున్నాను. అన్న వాళ్ళు హైదరాబాద్లో అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో అయితే తీస్తాను. సీట్ కవరు, అక్కడ నుంచి Android, steering cover, flooring, lower Ganesh, handle chromes ఇవన్నీ అయితే వేపిస్తున్నాను ఇక్కడ దగ్గర ఉండి. సీట్ కవర్లు అయితే తీసినాను. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంటే కొద్దిగా పెండింగ్ ఉంది, ఎందుకంటే నైట్ అవుతుంది అని నేను వీడియో అయితే ఇప్పుడే తీస్తున్నాను. కొద్దిగా సీట్ కవర్లు వచ్చేసి కొద్దిగా పెండింగ్ ఉన్నాయి. వర్క్ అయితే జరుగుతుంది సీట్ కవర్లో. అన్న వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటి యాంటీనా అయితే వేపిస్తున్నాను, ఇంకా వేయలేదు. ఒకటి వైఫర్ బ్లేడు, ఒకటి వచ్చి హార్న్లు అయితే వేయించినాను. ఇంజన్ ఆయిల్ కూడా చేంజ్ చేయించినాను నేను మొత్తము. నేను ఇంజన్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. సో షీల్డ్ ఉంది ఇంజన్, ఇక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఆయిల్ చేంజ్ కూడా ఇక్కడే చేయించుకున్నారు అన్న వాళ్ళు. ఇది మన డోర్ బానెట్ యొక్క కంపెనీ పేస్టింగ్. ఇది హారన్ వచ్చేసి నా క్రేటా అయితే వేయించినాను, క్రేటా హారన్లు ఇవి. ఇంకా వర్క్ అయితే జరుగుతుంది చిన్నగా. టైర్లు వచ్చేసి 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఆ స్టెప్నీ టైర్ వచ్చేసి అన్యూజ్డ్, యూజ్ అయితే కాలేదు ఇంతవరకు. ఇవి లోవర్ గానే అయితే వేయించినాను. హ్యాండిల్ క్రోమ్స్, ఇక్కడ మన బ్లూ లైట్స్ డాష్ బోర్డ్ దగ్గర నేను ప్రతి ఒక్క బండికి అయితే వేపిస్తాను. ఈ స్టీరింగ్ కవర్ వచ్చేసి నేను మ్యాచింగ్ అయితే చేయించినాను. సీట్ కవర్లు అయితే అవుతున్నాయి. ఒకటి ఫ్లోరింగ్, అక్కడ నుంచి ఇది యాంటీనా అయితే ఇక్కడ ఉంది, వేస్తున్నారు యాంటీనా. సీట్ కవర్లు బిగిస్తున్నారు ఇక్కడ. స్టెప్ని టైర్ కూడా చూపిస్తాను చూడండి. వెనకాల రేర్ గార్డు, సేఫ్టీ గార్డ్, ఇది రివర్స్ కెమెరా. క్వాలిటీ ఉంటేనే వెహికల్స్ అయితే కస్టమర్లకు అయితే నేను ఇస్తూ ఉంటాను. స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. షీల్డ్ ఉంది ఇక్కడ, కానీ రస్టింగ్ అనేది లేదు. ఇది మన డిక్కీ యొక్క కంపెనీ పేస్టింగ్. డోర్లో కూడా అలాగే ఉంది, నేను అది కూడా చూపిస్తాను. ఇది మన డోర్ యొక్క పేస్టింగ్ చూసుకోండి. రస్టింగ్ అనేది ఎక్కడే లేదు. ఇది ఆండ్రాయిడ్ కూడా చేయించుకున్నారు అన్న వాళ్ళు. రీడింగ్ వచ్చేసి 1,05,000. గేర్లు వచ్చేసి manual, diesel version. Toyota Etios GD. అన్న వాళ్ళది ఊరు వచ్చేసి మన నెల్లూరు. అన్న పేరు వచ్చి శ్రీనివాసులు. అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Toyota etios GD 2015 model, single owner. Vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. పేమెంట్ అయితే అన్న వాళ్ళు అయితే చేసేసినారు. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 3,50,000కి అయితే తీసేసుకున్నాను. 3,50,000కి అయితే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే తీసేసుకున్నాను. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ అండర్ బాడీలో కానీ ఎక్కడ లీకేజ్ అనేది లేదు. ప్లస్ వచ్చేసి అండర్ బాడీలో కూడా ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. ఇంకొక వెహికల్ నా దగ్గర అయితే ఉంది, అది డైరెక్ట్ ఓనర్ బండి. ఆ బండి 16 మోడలు. ఆ బండి ఎవరికైనా కావాలనుకుంటే ఈ బండి ఎలా ఉందో ఎగ్జాక్ట్ అలాగే ఉంది. ఆ బండి కూడా స్టెప్నీ టైర్ కూడా అన్యూజ్డ్, 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఆ బండి ఎవరికైనా కావాలనుకుంటే నాకు ఫోన్ చేసినారంటే ఆ వెహికల్ డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. Toyota etios GD 2015, single owner. Vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 1,05,000 ఒరిజినల్ రీడింగ్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చి 3,50,000కి అయితే తీసేసుకున్నాను. బండి చాలా అంటే చాలా బాగుంది, చిన్న స్క్రాచ్ కూడా లేదు బండి మీద. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు, 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఈరోజు అయితే నేను కంటైనర్కి అయితే పంపిస్తున్నాను వెహికల్ ఇది. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే ఇంకొక వెహికల్ అయితే నా దగ్గర అయితే ఉంది. etios 2016, 95,000 తిరిగింది, ఒరిజినల్ రీడింగ్. ఆ బండి కూడా 4 సీల్ టైర్లు ఉన్నాయి. ప్లస్ స్టెప్నీ టైర్ వచ్చేసి అన్యూజ్డ్, నెంబర్ 1 క్వాలిటీ ఉంది ఆ బండి కూడా. ఇదే కలరే, సిల్వర్ కలరే. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.